సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు మా ప్రభుత్వం ఇచ్చినవి కూడా నువ్వు పంచలేకపోతున్నావు. వంద నుంచి నూట యాభై చెక్కులు డేట్లు అయిపోయినాయి నువ్వు ఇచ్చి నీ దగ్గర మురుగా పెట్టుకొని నువ్వు ఇస్తలేవు. అంత ఓపిక బద్ధకం నీకు కాన్స్టిట్యున్సీకి వచ్చి పంచడంలో కూడా. నిజం కాదా ఇది? సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు డేట్లు అయిపోతే, రెండు వందల చెక్కులు డేట్లు అయిపోతే నువ్వు మళ్ళా దాన్ని రీడేట్ వేయించుకొని ఇచ్చినావు, అది కూడా డేట్లు అయిపోయినాయి. ఇప్పుడు ఎంత అవస్థ పడుతున్నారు నీ వల్ల ప్రజలు. నీ దగ్గరకు వచ్చి కళ్యాణ లక్ష్మి చెక్కులు దరఖాస్తు చేసుకుంటే మొన్నటి మొన్న కేవలం జమ్మికుంట ఒక్క మండలంలోనే నలభై చెక్కులు నువ్వు లాస్ట్ ఒక్క ఒక్క రోజు డేట్ ఉండంగా ఇచ్చినావు, అవన్నీ ఎక్స్పైర్ అయినాయి. ఇప్పుడు నియోజకవర్గం మొత్తం చూసుకుంటే నూట ఇరవై చెక్కులు మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్కి దగ్గర మళ్ళీ రీవాలిడేషన్కి వచ్చినాయి. అంటే ఎందుకు ఇస్తలేవు? ప్రజలందరూ ఒకసారి గమనించాలి. అతను పని చేయడు. ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మా ముఖ్యమంత్రి గారు చెక్కులు ఇచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చినా, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చినా అది పంచాలనే సొయ్య కూడా నీకు లేదు. ఇవన్నీ నువ్వు దృష్టి పెట్టుకొని నువ్వు ఫస్ట్ అవి పనులు చక్కగా చేయి, అప్పుడు నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడు. నువ్వు ఒక గ్రౌండ్, నువ్వు వార్డు మెంబర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, నువ్వు గుర్తుపెట్టుకో కౌశిక్ రెడ్డి, అర్థమైందా? అంటే నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు. ఇక్కడికి వచ్చి అభివృద్ధి పదాల రా మాట్లాడు. పుట్టానే నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడే చిల్లర చిల్లర మాట్లాడి ఊరుకునేది లేదు. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడితే ఇక్కడ తిరగనీయం నిన్ను. తెలుసు, మన కమలాపూర్లో ఏమైందో నీకు తెలుసు. ప్రతి మండలానికి అలా జరుగుతుంది, ముందే చెప్తున్నాను, ఖబర్దార్ అని తెలియజేస్తున్నాను.